మిర్యాలగూడ పట్టణంలోని ఎన్ఎస్పీ క్యాంప్ శాంతినగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం పుష్కర మహోత్సవాలు శాస్త్రోక్తంగా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. పుష్కర మహోత్సవాల్లో భాగంగా ఇరవై మూడవ తేదీ శనివారం సాయంత్రం శ్రీ విష్ణు సహస్ర పారాయణం, మండపారాధన, వాస్తు శాంతి హోమం, ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ఉదయం అగ్ని ప్రతిష్ఠ, మూలమంత్ర హోమాలు, మహాపూర్ణాహుతి, తీర్థగోష్ఠి కార్యక్రమాలు జరిగాయి. ఆలయ కమిటీ అధ్యక్షులు గొల్లగోపు సాయిలు, ప్రధాన కార్యదర్శి రవీందర్, ఉమాకర్ రెడ్డి, నారాయణ, రవి, గౌరవ అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ తదితర కమిటీ సభ్యులు, భక్తులు పూజా కార్యక్రమాల్లో పాల్గొని తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. ఆలయ అర్చకులు కొండపాక వెంకటాచార్యులు పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు.
చంద్రారణం చ దర్పాహం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయేత్. అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోరఘోర హర మహాదేవ శంభో శంకర. కార్తీక దామోదర గోవింద, కార్తీక దామోదర గోవింద.
దీపం దర్శయామి దీపం దర్శయామి నమః.
కార్తీక దామోదర గోవింద, కార్తీక దామోదర కార్తీక దామోదర గోవింద, కార్తీక దామోదర గోవింద, కార్తీక దామోదర గోవింద, కార్తీక దామోదర గోవింద. జై శ్రీరామ్.
ఈశానాయ పశుపతయే దిక్పాలకమావాహ్య రాగానాగ్నేయాంతం ఆగ్నేయా దక్షిణాయ నమః. ప్రతిమాస్థాపన అభివకిరణమంత్రాంచ ప్రదర్శ్య ప్రదర్శయేత్. కలశం కనబడాలి, పసుపు బురద ముంచేయద్దు. ఓం రామ సప్తాశయ హృదయాయ నమః నమః. ఓం శంకర్షణాయ నమః. ఓం
ఓకే.
ఓం సంసోమాయ స్వాహ. సోమాయ స్వామి చేస్తున్నట్టుగా చేయండి. స్వాహ స్వాహ స్వాహ. ఓం నమో భగవతే శంకర్షణాయ స్వాహ. ఓం నమో భగవతే శ్రీమన్నారాయణాయ నమః. లింగడన్న దక్షిణ మార్గతః దక్షిణశాఖారూపేణ రేఖయేన వాజినా అవధీర్య ప్రవిశ్య విభావ్య తత్పీఠ సంపూర్ణబింబం విధావర్తతే భగవతే భక్తాభీష్ట ప్రదాయిని అస్మిన్ లగ్నో. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. అష్టాక్షర్యా మౌనే ధోయ
ప్రేమహే ప్రతిదన్నా దశస్సు సన్నయేతి త్వపరే సంచరిస్పరే స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. అష్టాక్షర్యా మౌనే ధోయ
ప్రేమహే ప్రతిదన్నా దశస్సు సన్నయేతి త్వపరే సంచరిస్పరే స్వాహా.
భక్తా ప్రోక్షగే.
గోవింద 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 గోవింద. ఓం భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో విశ్వవేదిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్ మిర్యాలగూడలో వేంచేసినటువంటి యొక్క శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్య ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని నేటికి పన్నెండు సంవత్సరాలు గడిచిన సందర్భంగా పుష్కర మహోత్సవాన్ని ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులు, ఈ ప్రాంతవాసులంతా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పుష్కర మహోత్సవ సంప్రోక్షణ కార్యక్రమాన్ని త్రయాత్మిక దీక్షగా జరిపించుకుంటున్నారు. అనగా మూడు రోజుల దీక్ష, అనగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు శని ఆది సోమవారాలు ఈ యొక్క కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజున అనగా శనివారం రోజున ఈ రోజు ఉదయం ఉదయం పూట విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవాచనము, రక్షాసూత్ర బంధన, అంకురార్పణ, పంచగవ్య ప్రాశనతో ప్రారంభించుకొని ఈనాటి సాయంకాలమున వాస్తు పర్యటీకరణ ఆరాధన కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే ఆదివారం రోజు అనగా రేపు ఉదయము యథావిధిగా స్వామివారి యొక్క నిత్య సుప్రభాత సేవతో ప్రారంభించుకొని ప్రాతకాల ఆరాధన, సేవాకాలము, బాలభోగ నివేదన, తీర్థప్రసాద గోష్ఠి, అనంతరము మూర్తి కుంభ ప్రతిష్ఠ, అగ్ని ప్రతిష్ఠ, మూలమంత్ర మూర్తి మంత్ర హోమాలు, అనంతరము సంక్షేప రామాయణ హవన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుని అనంతరము మహాపూర్ణాహుతి, ఆ తర్వాత మహానివేదన, తీర్థప్రసాద గోష్ఠి కార్యక్రమం కూడా జరిపించుకుంటాము. ఆదివారం సాయంకాలం రోజు కార్యక్రమాలు స్వామివారికి యథావిధిగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, మహామండలార్చన కార్యక్రమం కూడా జరిపించుకుంటాము. చివరి రోజు అనగా ఇరవై ఐదు మంగళవారం సోమవారం రోజున ఉదయము స్వామివారికి అష్టోత్తర శతఘటాభిషేకం అనగా మన ఆలయంలో ఉన్నటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క మూలమూర్తులకు ఉత్సవమూర్తులకు కూడా నూట ఎనిమిది కలశాల చేత అత్యంత వైభవపేతంగా పంచామృతాల చేత విశేష సుగంధ పరిమళ ద్రవ్యాల చేత అభిషేక మహోత్సవాన్ని కూడా జరిపించుకొని విశేష అలంకారము, అప్పుడు ముహూర్తానికి మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమాన్ని కూడా జరిపించుకుంటాం. అనంతరము స్వామివారికి సహస్రనామార్చన, మహా పంచప్రసాద మహా నివేదన, తీర్థ ప్రసాద గోష్ఠి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యొక్క భక్త దంపతులకు, ఆలయ కమిటీ సభ్యులకు ఆ రోజు వచ్చినటువంటి యొక్క వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సాయంకాలము ఆరు గంటలకు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం, కార్తీక మాసాన్ని పురస్కరించుకొని పార్వతీ పరమేశ్వర కళ్యాణాన్ని కూడా మన ఆలయంలో జరిపించుకోబోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల్లో భక్తి శ్రద్ధలతో గ్రామవాసులంతా కూడా అత్యంత ప్రేమపూర్వకంగా పాల్గొంటూ స్వామివారి యొక్క కార్యక్రమాన్ని శ్రద్ధగా తిలకిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా అన్వయించి సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాల చేత ధన కనక వస్తు వాహనాల చేత వర్ధిల్లుతూ రామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు మన ఆలయంలో పుష్కర మహోత్సవ కార్యక్రమాన్ని మొదటి రోజు దిగ్విజయంగా నిర్వహించుకున్నాం. మేము మా కమిటీ ఆధ్వర్యంలో ఈ ఆలయం నిర్మించి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పుష్కర మహోత్సవ కార్యక్రమాన్ని చేయాలని మా ఆలయ ప్రధాన అర్చకులు నిర్ణయించుకొని అందరం కలిసి కూర్చొని పుష్కర మహోత్సవం చేస్తే బాగుంటుంది అని అనుకోవడం జరిగింది. అందులో భాగంగానే పుష్కర మహోత్సవ కార్యక్రమంలో ఈరోజు కొన్ని హోమాలు పూజలు జరుపుకొని నిర్వహించాము. ఇందులో పాల్గొన్న భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఓం నమః శివాయ. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్ మిర్యాలగూడ నందు ఈ కార్తీక మాస సందర్భంగా ప్రతిరోజు శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సోమవారం విశేష కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయ ప్రతిష్ఠ చేసి పన్నెండు సంవత్సరాలైన పూర్ పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పుష్కర మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించుతున్నాము. అందులో భాగంగా ఈరోజు వాస్తు పూజ హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రేపు కూడా హోమము, పూర్ణ కుంభాభిషేకాలు మరియు ఇతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి ఉదయము అన్నాభిషేక కార్యక్రమము మరియు సాయంత్రము శివపార్వతుల కళ్యాణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ గమనించి సకాలానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే
సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం.
శేషోవాసన్యాథో వా శ్రీమతిర్వేది సాత్వికై
సత్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం.
తులామూలావతీర్ణాయ దోషితాఖిలసూరవే.
बोल सीता रामचंद्र भगवान की, सीता रामचंद्र भगवान की।
ఓం స్వస్తి. పుణ్య నదీ జలాల తీర్థాన్ని కూడా స్వీకరి స్వీకరించడమే. మీరు ఇంతకు ముందు ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు తీసుకువచ్చిన నదీ జలాలు, సముద్ర జలాలు, పుష్కర స్నానం చేసినప్పుడు ఆ తీర్థాలు ఏమైనా తీసుకుని వచ్చి ఉంటే అవి మీ ఇళ్లలో ఉంటే కాస్త తీసి పెట్టుకొని కాస్త ఆలయానికి తీసుకురాగలరు. రామానుజీయర్ స్వామిகள், అస్మదాచార్య స్వామిகள். జై శ్రీమన్నారాయణ. ఓం బృహస్పతి నమస్తే వాయ అవతు వక్తారం. నారాయణ గాయత ప్రజాసృజేతి
నారాయణాత్ ప్రాణో జాయతే, నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే.
మనంద్రో జాయతే నారాయణ ఏతదృగ్వేదశిరాయాధీతే.
ఇదమిత్య
ఓం మధనిత్యో నారాయణః నారాయణః
ఊర్ధ్వశ్చ నారాయణః
అధశ్చ నారాయణః
అంతర్బహిశ్చ నారాయణః.
నారాయణ ఏవేదకం సర్వం. ఓం త్రివిక్రమాయ నమః. దేవతా దేవే భరతవర్షే కార్తీక మాసే కృష్ణపక్షే అద్యానవ్యాం శుభతిథౌ వాదరः వాదరస్వాం భానువాసరే శుభవాసరే శ్రీ రామచంద్ర స్వామి కృపయా భగవదాజ్ఞయా బంధుజనానాం సర్వేషాం ప్రార్థనా ప్రియాంజగదీక్షాపూర్వక కరిష్యేతి సంకల్ప్య పుణ్యాగ్నేయాగ్నేయ ఓం వరుణాయ స్నాని గోవింద రామచంద్రాయ. ఓం నారాయణాయ లక్ష్మణ భరతక్షమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆగచ్చ ఆగచ్చ ఆగచ్చేతి ఆవాహ గోవింద. మేఘనే జంఘయోః చరణయోః మూర్ధ్ని నేత్రయోః ముఖే హృదये చ ఉద్ధోర్కాయ హృదయాయ నమః. కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ
నమః.
ఓం శ్రీ అనంతాయ నమః.
శ్రీ అనంతాయ నమః.
ఓం శ్రీ గరుడాయ నమః.
ఓం శ్రీ గరుడాయ నమః.
ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఓం శ్రీమతే నమః.
సమర్పయామి పరిమళ ధూమాఘ్రాపయామి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
భోగోస్తు దేవ్యాః అనంత అనంత భోగోస్తు. అనేన ఉపచార పూజన్యావాహిత కుంభాష్టదేవతాః సుప్రియద సుప్రసన్న వరదో భవతు.
వెంకటయ్య భద్రమ్మ.
విశ్వాసాభిత్య సహాకుటుంబానः విశ్వకృష్ణాభిత్య మౌనికరమ్యः
యజమానస్య విజయలక్ష్మీనామేశ్య కిషోర్నామేశ్య సహకుటుంబానాం నామేశ్య సహకుటుంబానాం నారాయణనామేశ్య సుశీలనామేశ్య సహకుటుంబానాం భవేశ్య యజమానస్య సహకుటుంబానాం మహామన్యరివాత్ర భవస్య.
ఓం ప్రపంచమే నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రపంచమే నమః.
అగ్నిం వాసుమంత్రైః
వసంత్ స్వామి, ఈ ఇవన్నీ సమిధలు ఉన్నాయంట చూడు అక్కడ.
రామాయ స్వాహ. ఓం శ్రీం రామ రామాయ స్వాహ. శ్రీశైలపూర్ణాయ నమో నమః స్వాహ. ఏమంటారు? సర్వవిఘ్నోపశాంతయే ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
శ్రీరామాయ
తుంగాయ మహాదేవస్మై తురంగాయ ముఖే నమః. ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
శ్రీరామాయ
రామాయ నమః రత్నం వందే నీలాత్మజ.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
ఓం శ్రీం రామాయ నమః.